అందరికీ నమస్కారం. Shatamanam Bhavati పేరుకి తగ్గినట్టే చాలా గొప్ప ఫిల్మ్ తీశారు రాజు గారు. అంటే ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా అని ఎక్కడికి చూసినా మన తెలుగు వాళ్ళు ఎక్కువైపోయి ఇంకో ఆంధ్రలా తయారైంది. సో చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఈ పిక్చర్. నాకు ఎందుకో ఇక్కడ ఆంధ్రదేశంలో ఉన్న పేరెంట్స్ ఎస్పెషల్లీ వాళ్ళ కొడుకు కూతుళ్ళని విదేశాలకు పంపించి ఇక్కడ ఒంటరితనంతో వెలవెల్లాడిపోతున్న ప్రతి పేరెంట్, అంటే తల్లి కానీ తండ్రి కానీ, రాజు గారికి తప్పకుండా కృతజ్ఞతలు చెప్తారు. ఎందుకంటే మేము చెప్పలేనిది చాలా ముక్కుసూటిగా మీరు మా కూతుళ్ళకి మా కొడుకులకి తెలియచేశారని ప్రతి పేరెంట్ చెప్తారు. అది మాత్రం ఖచ్చితంగా నాకు తెలుసు. సో ఇటువంటి ఒక కథను ఎన్నుకున్న సతీష్ గారికి, దాని నిర్మాతగా ఓకే చేసిన రాజు గారికి, అండ్ మా అందరినీ కూడా, మా క్రూని, కంప్లీట్ క్రూని ఒక కుటుంబం కింద తీసుకొచ్చి చాలా చక్కగా కంఫర్ట్గా చూసుకుని మా అందరికీ కూడా మంచి క్యారెక్టర్ అందజేసిన ఈ ఎంటైర్ టీమ్కి ఎంతో రుణపడి ఉన్నాను. అండ్ చాలా thanks. And పిక్చర్ని దయచేసి థియేటర్లోనే చూడండి. Please stop piracy. Thank you.
ముక్కుసూటిగా కూతుర్లకి కొడుకులకి తెలియజెప్పింది అన్నారు, మొగుళ్ళకు కూడా తెలియజెప్పిందా?
వాళ్ళకే ఫస్ట్.